శ్రీకాకుళ సాయుధ పోరాట యోధురాలు కామ్రేడ్ పైలా చంద్రమ్మ ఐదవ వర్ధంతి సభను విజయవంతం చేయాలని సిపిఐ ఎమ్మెల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్ సహాయ కార్యదర్శి వంకల మాధవరావు పిలుపునిచ్చారు ఈ మేరకు పలాసా మండలం బొడ్డుపాడు అమరవీర్ల స్మారకం భవనం వద్ద కరపత్రాలను ఆవిష్కరించారు సాయుధ గిరిజన రైతాంగ పోరాటంలో ఆనాటి నుండి అమరులైనటువంటి కామ్రాడ్ పంచాది కృష్ణమూర్తి సుబ్బారావు పాణిగ్రాహి తామాడ గణపతి ఏదైతే సాయుధ పోరాట ఏజెండా తీసుకున్నారో మేము సైతం అనేది మహిళా కామ్రాడ్స్గా కామ్రేడ్ నిర్మల అంకమ్మ చంద్రమ్మ జయక్క అనేక మంది మహిళలు ఆ పోరాటాల్లో భాగస్వాము అయినారు ఆ పోరాటాల భాగంగా కామ్రేడ్ చంద్రక్క సుదీర్ఘంగా తన జీవితాంతం తుది వరకు విప్లవ పోరాటం సరైన మార్గమని అని సాయుధ పోరాట సరైన మార్గమని ఎక్కడ తను తగ్గకుండా ఆ విప్లవోద్యమానికి తన శక్తి ఉన్నంత వరకు తుది శ్వాస వరకు పోరాడినటువంటి కామరేడ్ చంద్రక్క ఐదో సభ సభర్ కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ జరుగుతుంది మిత్రులు ప్రజలు ప్రజాస్వామిక వాదులు నెక్ ఫస్ట్ కాంగ్రెస్ ఉన్నారు ఆ మహిళా కమ్రేడ్స్ ని అలాంటి భాగంలో అగ్రగాంగా నిల్చినటువంటి కమ్రేడ్ చంద్రక్కని గుర్తు చేసుకుంటూ భౌతిక కర్తవ్యాలను ఏదైతే పోరాట రూపాలను మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఆ దిశగా మనమందరం ప్రతిబింబడానికి కమ్రేడ్ చంద్రక్క ఐదవ అర్ధ సంతబ జైప్రదం చేద్దాం అంటే జహార్ కమ్రేడ్ చంద్రక్క జహార్ జహార్ శ్రీ జహార్ జహార్ చంద్రక్క జహార్ జహార్ చంద్రక్క సార్ ఐదవ వర్ధన్ సభన జైప్రదం చేయండి జైప్రదం చేయండి ఈనల 25వన చంద్రక ఐదవ వర్ధన్ సభన జైప్రదం చేయండి శ్రీకాకుళం రవీర్లకు రోహార్ రోహార్ వెల్కమ్ శ్రీకాకుళం రవీర్లకు రోహార్ రోహార్ ఈనల 25వ తేదీన ఐదవ వర్ధన్ జైప్రదం చేయండి జైప్రదం చేయాలి ఈనల 25వ తేదీన కంప్లీట్ చంద్రక ఐదవ వర్ధన్ సభన చేయండి టాబ్లెట్స్ టాబ్ెట్ చంద్రక్క దగ్గరు టాబ్లెట్ చంద్రక్క ఐదో వర్గతి ఈవేళ రేపు రేపు పలాసాలు జరుపుకోవడానికి ప్రయత్నం అనేటటువంటి పిలిపించాం ఇరవై ఐదో తేదీ ఖచ్చితంగా అందరూ మన కామ్రేడ్స్ అంతా మా అక్కకి వ్యవహారాలు ఎప్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా సృష్టి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఊరు ఊరులో ఉండేటటువంటి కామ్రేడ్స్ అంతా మీకు బయలుదేరి మీకు సిద్ధంగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సెక్రటరీ